ఈ రోజుల్లో సైబర్ నేరస్తులు రకరకాల మెథడ్లో సైబర్ ఫ్రాడ్లు చేస్తుంటారు. దాంట్లో ఒక ఇంపార్టెంట్ మెథడ్ ఏంటంటే ఆన్లైన్ ట్రేడింగ్లో ఫ్రాడ్ చేయడం. ఈ ఆన్లైన్ ట్రేడింగ్లో సైబర్ నేరస్తులు మీకు మంచి రిటర్న్స్ వస్తున్నట్టు, ఫస్ట్ ముందు ముందుగా మంచి ప్రాఫిట్స్ వస్తున్నట్టు ఇస్తుంటారు. మనం కూడా చాలా డబ్బులు వస్తుందని చెప్పేసి ఒక ఎక్కువ గ్రీడీనెస్తో పాటు ఏం చేస్తామంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తాము. ఎప్పుడు మీరు ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తారో అప్పుడు వాళ్ళు అక్కడతో పాటు మీ కాంటాక్ట్ని కట్ చేసేస్తారు. తర్వాత మీరు ఏమి ట్రై చేసినా సైబర్ నేరస్తుల్ని గెలవడం అనేది అంత ఈజీ కాదు. సో మీరు డబ్బులు అనేది వెనక రాదు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ ఆన్లైన్ ట్రేడింగ్ అనేది ఏ యాప్ ద్వారా కానీ, లేకపోతే ఎవరు తెలియకుండా వాళ్ళ పరిచయం అయ్యి ఆన్లైన్ ట్రేడింగ్ స్టార్ట్ చేశారంటే కానీ ఖచ్చితంగా దాంట్లో ఏమి ఇన్వాల్వ్ అవ్వద్దు. మీకు రికగ్నైజ్డ్ ఆన్లైన్ ట్రేడింగ్ ఉందంటే దాని రికగ్నైజ్డ్ స్పెసిఫిక్గా ఉంటారు ఈ ఆన్లైన్ ట్రేడింగ్ చేస్తున్న వాళ్ళు. వాళ్ళు సర్టిఫికేషన్ వెరిఫై చేస్తూ తర్వాత మీరు చేయండి. సో ఈ ఆన్లైన్ ఫ్రాడ్, సైబర్ నేరస్తులు ప్లాన్కి లొంగిపోకుండా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉందంటే మీరు పక్కన ఉన్న పోలీస్ స్టేషన్ని అటెండ్ చేస్తూ మీరు క్లారిటీ తెచ్చుకోవచ్చు. రెండవది ఏంటంటే 1930. ఒకవేళ ఏదైనా ఇబ్బంది జరిగిందంటే 1930 నెంబర్కి కాల్ చేశారంటే మీ అకౌంట్లో ఉన్న క్యాష్ అంటే ఇక్కడ ట్రాన్స్ఫర్ అవ్వకుండా ఇమీడియట్గా హోల్డ్ చేయగలుగుతారు. సో ఈ ఆన్లైన్ ట్రేడింగ్ సంబంధించిన ప్రాపర్ అవేర్నెస్ తీసుకోండి. ఇలాంటి సైబర్ నేరాల్లో యూజ్ చేస్తున్న ఆన్లైన్ ఫ్రాడ్లో లొంగిపోవద్దు. Thank you.